హాయ్ అండి. Welcome back to Sri Vijaya Collections అండి. ఇవాళ లైవ్‌లో pure పంచలోహం కలెక్షన్ అయితే చూసేద్దాము. Chains and black beads collection అయితే ఉంటుంది. Pure పంచలోహం అండి. చాలా బాగుంటుంది. డైలీ వేర్‌కైనా బాగుంటుంది. అండ్ ఫంక్షనల్ వేర్‌కి కూడా చాలా బాగుంటుంది. లైవ్‌లో జాయిన్ అయిన వాళ్ళందరూ యాక్టివ్‌గా పార్టిసిపేట్ చేయండి. లైక్ చేసి కామెంట్ చేయండి. 20 లైక్స్ కనుక వచ్చినట్లయితే ఒక లక్కీ విన్నర్‌ని అనౌన్స్ చేసి వాళ్ళకి free black beads, simple black beads అనేవి ఫ్రీగా పంపిస్తాము. సో అందరూ యాక్టివ్‌గా పార్టిసిపేట్ చేయండి. కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యూటిఫుల్ పెండెంట్ వచ్చిందండి. బాదం షేప్‌లో మధ్యలో రెడ్ కలర్ రూబీ వచ్చేసింది. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. చాలా సింపుల్‌గా ఉంది. చాలా బాగుంటుంది. 20 లైక్స్ కనుక వచ్చినట్లయితే వాళ్ళకి ఫ్రీ బ్లాక్ బీడ్స్ అనేది పంపిస్తాము. ఇవాళ కలెక్షన్ వచ్చేసి మొత్తం pure పంచలోహం chains అండి. చాలా బాగుంటాయి. డైలీ మనకి లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా యాక్టివ్‌గా ఉంటాము. ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా కలెక్షన్ అనేది షేర్ చేస్తూ ఉన్నాము. నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. మన నెంబర్ అనేది నేను డిస్క్రిప్షన్‌లో అండ్ టైటిల్‌లో కూడా మెన్షన్ చేస్తాను. 6302759073 అండి. మార్నింగ్ లాంగ్ వీడియో వస్తుంది. ఈవినింగ్ షార్ట్ వీడియో వస్తుంది. అండ్ డైలీ వీడియోస్ ఫ్రీక్వెంట్‌గా వస్తూనే ఉంటాయి. లైవ్స్ కూడా పెడుతూనే ఉంటామండి. ఇవాళ కలెక్షన్ వచ్చేసి pure పంచలోహం chains చూసేద్దాం. మల్టీ కలర్ కాంబినేషన్స్‌తో అయితే వచ్చాయి. కింద మనకి కట్టుతీగ కాంబినేషన్‌లో ఇట్లా ఇవి బీడ్స్ అనేవి హ్యాంగ్ అవుతా, పూస్ పూసలు, ముత్యాలు అనేవి హ్యాంగ్ అవుతూ ఉన్నాయి. మల్టీ కలర్ కాంబినేషన్‌తో అయితే వచ్చాయి. White colour stones, red and green కాంబినేషన్‌లో అయితే ఉంటుంది. బాల్ షేప్‌లో. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. వీటికి కాంబినేషన్ మనకి ఇయర్ రింగ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. సేమ్ మనకి పెండెంట్ ఎలా అయితే ఉంటుందో. Thank you అండి. Thank you so much. Same pendant ఎలా అయితే ఉంటుందో అదే షేప్‌లో మనకి ఇయర్ రింగ్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. వెనక పుష్ ఇట్లా సీలలు ప్రొవైడ్ చేశారు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని మా నెంబర్‌కి సెండ్ చేయండి. ప్రైస్ వచ్చేసి 63027, sorry, number వచ్చేసి 6302759073.
బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. క్వాలిటీ వచ్చేసి pure పంచలోహం అండి. ఇందులో మనకి ఇంకొక కాంబినేషన్ కూడా ఉంది. స్లైట్ డిఫరెన్స్‌తో అయితే ఆ మోడల్ ప్రొవైడ్ చేశారు. డిఫరెన్స్ అనేది పెండెంట్‌లో వస్తుంది. సేమ్ ఇలానే ఉంటుంది. మల్టీ కలర్ కాంబినేషన్‌తో అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ ఇలా ఉండిద్ది. ఫంక్షనల్ వేర్‌కి అండ్ డైలీ వేర్‌కి కూడా చాలా బాగుంటాయి. ఇయర్ రింగ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 750 freeshipping అండి. ప్రైస్ వచ్చేసి 750 freeshipping. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే పెండెంట్ అనేవి డిఫరెన్స్ ఇక్కడ మీకు అర్థమవుతుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. రెండు కనిపిస్తున్నాయి. ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి 750 ఓన్లీ freeshipping అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి బ్లాక్ బీడ్స్ పంచలోహం, pure పంచలోహంలో బ్లాక్ బీడ్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. లెంత్ వచ్చేసి 30 ఇంచెస్ ఉంటుంది. pure పంచలోహం అండి. trending ఉంది కదా ఇప్పుడు పంచలోహం అనేది, చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసేసుకోవచ్చు. లెంత్ వచ్చేసి 30 ఇంచెస్ ఉంటుంది. డైలీ వేర్‌కి, ఫంక్షనల్ వేర్‌కి రెండింటికి బాగుంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. క్లియర్‌గా చూసినట్లయితే ఇలా ఉంటుందండి. కట్టుతీగ కాంబినేషన్‌లో వస్తుంది మనకి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 950 freeshipping అండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 950 freeshipping. And ఇప్పుడు చూసిన దాంట్లోనే సేమ్ ఇంకొక మోడల్ అయితే ఉంది. డిఫరెన్స్ వచ్చేసి లాకెట్ సైజెస్‌లో వస్తుందండి. సేమ్ అంతే. అండ్ స్టోన్స్‌లో కూడా. ఇక్కడ గ్రీన్ కలర్ స్టోన్ వచ్చింది. ఇది pure వైట్ కలర్‌లో వస్తుంది. క్వాలిటీ మొత్తం pure పంచలోహం అండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. లెంత్ వచ్చేసి 30 ఇంచెస్ ఉంటుంది. లైక్స్ కనుక 20 లైక్స్ కనుక వచ్చినట్లయితే ఒక లక్కీ విన్నర్‌కి మేము ఫస్ట్‌లో చూపించిన షార్ట్ బ్లాక్ బీడ్స్ అనేవి ఇస్తాం. Micro gold quality worth ₹300 అండి. ఈ బ్లాక్ బీడ్స్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 950 freeshipping అండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 950 freeshipping. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెంబర్ అనేది డిస్ప్లే చేస్తాం మేము. టైటిల్లో కూడా ఇస్తాము. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 950 freeshipping.
అండ్ ఇదే పంచలోహంలో మనకి వితౌట్ లాకెట్ కూడా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Pure పంచలోహంలో వస్తుంది. కట్టుతీగ కాంబినేషన్. లెంత్ వచ్చేసి 28 ఇంచెస్ ఉంటుంది. ఇందాక చూసింది 30 ఇంచెస్ అండి. ఇది 28 ఇంచెస్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 freeshipping అండి. విత్ లాకెట్ అయితే 950, వితౌట్ లాకెట్ 650 అండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి only 650 freeshipping. And next one వచ్చేసి pure పంచలోహంలోనే పగడాల chains అండి. విత్ లాకెట్ వస్తుంది ఇది. లెంత్ వచ్చేసి ఇది కూడా 30 ఇంచెస్ వరకు ఉంటుంది. లాకెట్లో వచ్చేసి ఇట్లా pink colour stone and white స్టోన్స్తో వచ్చాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది లుక్. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. లెంత్ 30 ఇంచెస్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 950 freeshipping అండి. Pure పంచలోహం క్వాలిటీతో అయితే వస్తాయి. ప్రైస్ వచ్చేసి 950 freeshipping. Mostly మన వీడియోస్ అన్ని ఫ్రీ షిప్పింగే ప్రొవైడ్ చేస్తున్నాము. పంచలోహంలో అన్ని వెరైటీస్ అనేవి ఉన్నాయి. మైక్రో గోల్డ్ క్వాలిటీతో కూడా అన్నీ ఉన్నాయి. ఇన్ కేస్ మీకు ఏమన్నా వేరే ఐటమ్ కావాలన్నా కామెంట్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్అవుట్ చేయండి. Daily long videos, short videos అయితే వస్తాయి. ఫ్రీక్వెంట్గా లైవ్స్ కూడా చేస్తూ ఉంటాము. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 950 freeshipping. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సేమ్ అదే లాకెట్ సైజ్ డిఫరెన్స్తో ఇంకొక మోడల్ కూడా వచ్చింది. లెంత్ అనేది 30 ఇంచెసే ఉంటుంది. ఓన్లీ డిఫరెన్స్ వచ్చేసి లాకెట్లో ఉంటుందండి, లాకెట్ సైజెస్లో. ఇది కొంచెం లార్జ్ సైజ్లో వచ్చింది, ఇది షార్ట్ ఉంటుంది. లెంత్ అనేది సేమ్ 30 ఇంచెస్ ఉంటుంది. ప్రైస్లో కూడా సేమ్ ఉంటుంది, 950 అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Clear picture. Price వచ్చేసి ఓన్లీ 950 freeshipping అండి.
ప్రైస్ వచ్చేసి 950 ఓన్లీ. అండ్ డైలీ లాంగ్ వీడియోస్‌లో కూడా మనం గివ్ అవే అనేది కండక్ట్ చేస్తున్నాం. చాలామంది యాక్టివ్‌గా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఎవ్రీ వీక్ మండే అనేది విన్నర్స్ అనౌన్స్‌మెంట్ అనేది ఉండిద్ది. సో, మంచిగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు స్క్రీన్‌షాట్ సెండ్ చేయండి. మేము మీ నేమ్స్ రాసుకొని గివ్ అవేలో పార్టిసిపేట్ చేసేలా చేస్తాము. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి ఇదే పంచలోహం క్వాలిటీతో 28 ఇంచెస్ వస్తుందండి వితౌట్ లాకెట్. పగడాల చైన్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 freeshipping ఉంటుంది. అన్నీ బిలో 1K అయితే ఉన్నాయి వాళ్ళ వీడియోలో. లెంత్ 28 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ వచ్చేసి 28 ఇంచెస్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 freeshipping అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్రీవియస్ వీడియోస్ అన్నీ వాచ్ చేయండి. ఓల్డ్ వీడియోస్‌లో ఏదైతే స్టాక్ ఉందో అది ఇప్పటికీ అవైలబుల్‌గానే ఉంది. ఎవరికైనా కావాలంటే బుక్ చేసేసుకోవచ్చు. ఆర్డర్స్ 1000 అబోవ్ బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ గిఫ్ట్ అనేది ఉంటుంది. ఇవాల్టి కలెక్షన్ మొత్తం ప్యూర్ పంచలోహం అండి. నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ప్రైజెస్ వచ్చేసి అన్నీ 950, 950, 650 రేంజ్‌లోనే ఉన్నాయండి. అబోవ్ 1000 బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ గిఫ్ట్ అనేది ఉంటుంది. డైలీ వీడియోస్‌లో గివ్ అవే కాన్సర్ట్ అనేది కాంటెస్ట్ అనేది జరుగుతుంది. యాక్టివ్‌గా పార్టిసిపేట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. And యాక్టివ్‌గా కామెంట్స్ చేసిన వాళ్ళందరికీ thank you. లైవ్‌లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you. మళ్ళీ రేపటి లైవ్‌లో కలుద్దాం. Thank you. Bye.